హాయ్ హలో అందరికీ, నా పేరు విజయ, మీరు చూస్తున్నారు Telugu Talks Media. అసలు ఈ లడ్డు టాపిక్ ఏంటండి? ఇంతకు ముందు ఎప్పుడు వెలుగులోకి రాని ఈ టాపిక్ ఇప్పుడే బయటకు వచ్చిందా, లేదా కావాలనే రూమర్ స్ప్రెడ్ చేస్తున్నారా? హీరో కార్తీక్ గారు అన్న చిన్న నోటి మాటని డిప్యూటీ సీఎం pawankalyan గారు ఫైర్ అవ్వడం అంత అవసరమా?
Next meme please. Laddu కావాలా నాయన? ఇంకో లడ్డు కావాలా నాయన?
ఇప్పుడు లడ్డు గురించి మాట్లాడకూడదు, సెన్సిటివ్ టాపిక్, మనకు వద్దు అది.
ఓకే, మోతీచూర్ లడ్డు తెప్పిస్తాం మేము మీకోసం. మోతీచూర్ లడ్డు సిచ్యువేషన్స్ కావాలి మాకు, అంతే. సిచ్యువేషన్ కావాలి.
లడ్డు వద్దు, ఇప్పుడు వద్దు.
సరే, ఓకే, నెక్స్ట్ మేము నెక్స్ట్.
మీరు లడ్డు మీద జోకులు వేస్తున్నారు. నేను ఒక సినిమా ఫంక్షన్లో కూడా చూశాను, laddu is a sensitive issue అని. Don't you ever say that. Don't don't you ever try dare to say that, please. I respect you as actors, but when it comes to Sanatana Dharma, please, you have to think hundred times before you saying a word. One comment. Thank you.
ఇలా ఒకటి కాదు రెండు కాదు, తవ్వే కొద్దీ ప్రశ్నల రూపంలో ఎన్నో బయటకు వస్తున్నాయి. tirupati అనే పేరు వినగానే అందరికీ గుర్తొచ్చేది శ్రీవారు, శ్రీవారి ప్రసాదం లడ్డు. అలాంటిది ఇప్పుడు ఆ లడ్డు హాట్ టాపిక్గా మారిపోయింది. నమ్మడానికి ఆశ్చర్యంగా ఉన్నా అవును, ఇదే నిజం. నాలుగు రోజులుగా ఈ లడ్డూనే హాట్ టాపిక్గా మారింది. tirupatiలో ఈ లడ్డూ ప్రసాదం స్టార్ట్ చేసి ఇప్పటికే చాలా కాలమే గడిచింది. కానీ ఇప్పుడు కొత్తగా లడ్డూకి యూజ్ చేసే గీలో animal fat and fish oils కలుస్తున్నాయి అన్న వార్త దేశాన్నే కుదిపేసింది. ఇది ఎంతవరకు నిజం? ఎన్డీఏ గవర్నమెంట్ పవర్లోకి వచ్చి సరిగ్గా వంద రోజులు అవ్వడం, దానికి అపోజిషన్ పార్టీ వాళ్ళు పవర్లోకి వచ్చి వంద రోజులు అయినా ఇప్పటికీ ఎలాంటి అభివృద్ధి లేదు అనే మాటలకి ముసుగు కప్పుకోవడానికే ఈ రూమర్స్ క్రియేట్ చేశారా? అపోజిషన్ పార్టీ వాళ్ళు అడిగే ప్రశ్నలకి సమాధానం ఇవ్వలేకే ఈ పుకార్లు పుట్టిస్తున్నట్టుగా అనిపిస్తుంది. అలాగే మొన్న జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో హీరో కార్తీని యాంకర్ అడిగిన లడ్డూ కావాలా నాయనా అన్న మాటకి హీరో కార్తీ ఇప్పుడు లడ్డూ మ్యాటర్ వద్దు, అది చాలా సెన్సిటివ్ మ్యాటర్ అన్న మాటకి డిప్యూటీ సీఎం pawankalyan గారు చాలా ఫైర్ అయ్యారు. దానికి హీరో కార్తీ గారు తన ట్విట్టర్లో అపాలజీస్ తెలుపుతూ ఒక పోస్ట్ని అయితే పోస్ట్ చేశారు. దీని మీద సోషల్ మీడియాలో రియాక్షన్స్ అంతా ఇంతా కాదు. హీరో కార్తీ అన్న దాంట్లో తప్పేమీ లేదంటూ, దానికి pawankalyan అంత రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదంటూ కొంతమంది కామెంట్స్ అయితే చేస్తున్నారు.